భారత్ పాక్ల మధ్య జరిగిన కాల్పుల విరమణ ఒప్పందంపై ప్రముఖ రాజకీయ నేతలు హర్షం వ్యక్తం చేశారు. భారత్ పాక్ మధ్య కుదిరిన అవగాహన ఒప్పందాన్ని స్వాగతించిన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ శత్రువుపై భారత్ దౌత్యపరమైన విజయం సాధించినట్లు తెలిపారు. ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్రం ఏ నిర్ణయమైనా సరైనది తీసుకుంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు. కాల్పుల విరమణను స్వాగతిస్తున్నట్లు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ప్రకటించారు. ఉగ్రవాదంపై పోరాటం కొనసాగుతుందని పేర్కొన్నారు. భారత్ పాక్ కాల్పుల విరమణ పాటించడాన్ని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ స్వాగతించారు. ఈ నిర్ణయం ద్వారా శాంతి నెలకొంటుందని ఎక్స్ వేదికగా వెల్లడించారు. కాల్పుల విరమణ ఒప్పందాన్ని రాజ్యసభ ఎంపీ కపిల్ సిబాల్ స్వాగతించారు. యుద్ధంతో సంబంధం లేని అమాయకులు ప్రాణాలు కోల్పోకుండా ఈ నిర్ణయం తీసుకున్న ఇరు వర్గాలను ఆయన అభినందించారు. కాల్పుల విరమణపై కాంగ్రెస్ సీనియర్ నేత ఎంపీ శశిథరూర్ హర్షం వ్యక్తం చేశారు. భారత్ ఎప్పుడూ దీర్ఘకాల యుద్ధాన్ని కోరుకోలేదని, ఉగ్రవాదులకు గుణపాఠం చెప్పేందుకే ఈ దాడులు చేసినట్లు అభిప్రాయపడ్డారు. కాల్పుల విరమణపై హర్షం వ్యక్తం చేసిన పీడీపీ అధ్యక్షురాలు మెహబూబా ముఫ్తీ ఈ వ్యవహారంలో జోక్యం చేసుకున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు ధన్యవాదాలు తెలిపారు. చాలా రోజుల తర్వాత ఈ రోజు ప్రజలు ప్రశాంతంగా నిద్రపోతారని అభిప్రాయపడ్డారు.